Back to our channel. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎన్ని ఓల్డ్ కాయిన్స్ మేము తీసుకున్నామో చూడొచ్చు. ఇవన్నీ కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్న చా- ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ అండ్ నోట్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాకు వెంటనే తెలియజేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మేము టెన్ పైసా కాయిన్స్ ఎన్ని అయినా తీసుకున్నామో చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మేము అన్ని టెన్ పైసా కాయిన్సే తీసుకున్నాము. మీ దగ్గర కూడా ఇలాంటి టెన్ పైసా కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే ఇంకా మాకు చాలా కావాలి. Ten paisa, five paisa, five rupees, two rupees. Back side ఏదైనా లోగో ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఎలాంటి టైప్ అయినా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఈ కాయిన్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ నైన్, ఇది వచ్చేసి నైన్ నైన్టీన్ సిక్స్టీ నైన్. ఇది చూసుకు ఇది చూసుకున్నట్టయితే ఇది చూసుకున్నట్టయితే twenty paisa coin. Twenty paisa coin అనేది చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. ఇగో ఇది nineteen seventy, nineteen seven nineteen seven nineteen seventy, nineteen seventy one, nineteen seventy one, nineteen sixty eight, nineteen seventy one, nineteen sixty nine. Ten paisa కాయిన్స్లో చాలా ఇయర్స్, చాలా ఓల్డ్ ఇయర్స్ అవన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఎవరిదైనా ఉంటే తెలియండి, ఎంబనే మేము ఎంబనే తీసుకుంటాం అన్నమాట. చూసుకున్నట్టయితే నా దగ్గర నైన్టీన్ సెవెంటీ వన్ కాయిన్స్ చూడండి ఎన్ని అరం ఉన్నాయో. నైన్టీన్ సెవెంటీ వన్ అనే coins, nineteen seventy one year ఉన్న కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఎంబడే తెలియండి. ఈ ఇయర్ ఉన్న కాయిన్స్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎన్ని కాయిన్స్ ఉన్నా సరే మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూసుకున్నట్లయితే మీరు చూడండి ఇక్కడ nineteen seventy one year, nineteen seventy, nineteen sixty eight, nineteen sixty nine, nineteen seventy, nineteen ninety one, nineteen seventy one, nineteen seventy one, nineteen sixty nine, sixty eight, seventy one. Almost నా దగ్గర ఉన్న కాయిన్స్ వచ్చేసి nineteen sixty five to nineteen seventy five వరకే ఉన్నాయి కాయిన్స్. ఈ nineteen sixty nine to nineteen seventy one వరకు ఉన్న కాయిన్స్ ఉంటే తెలియండి. టెన్ పైసా కాయిన్ చూడండి ఇక్కడ nineteen seventy one, nineteen seventy, sixty nine, sixty nine, sixty, sixty eight, sixty nine, sixty nine, sixty nine, seventy one, sixty eight, sixty nine, nineteen sixty nine. ఎందుకు ఇన్ని కాయిన్స్ అంటున్నాను? ఓల్డ్ కాయిన్స్. ఈ ఓల్డ్ కాయిన్స్ తర్వాత చాలా యూజ్ అవుతాయి. మీ దగ్గర ఉంచుకున్నా సరే ఒకవేళ మీకు ఏం యూజ్ కాకపోతే మాకైతే ఇచ్చేసేయండి, మేము తీసుకుంటాము. మీకు మంచి రీజనబుల్ ప్రైస్ ఇచ్చే తీసుకుంటాం అనమాట. ఈ ఓల్డ్ కాయిన్స్ అనేది ఎందుకు తీసుకుంటారో ప్రతి ఒక్కరు అంటే ఇప్పుడు కాదు ఫ్యూచర్లో అయినా సరే వీటితో చాలా యూస్ఫుల్ ఉంటుంది అన్నమాట. ఈ ఓల్డ్ కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే మాకు ఎమ్మనే తెలియండి. ఇంకా మా దగ్గర చాలా కాయిన్స్ ఉన్నాయి, చాలా కాయిన్స్ ఉన్నాయి చూడండి. మేము కలెక్ట్ చేసిన కాయిన్స్ ఎన్ని ఉన్నాయో. ఈ కాయిన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ దగ్గరికి నుంచే తీసుకున్న ఈ కాయిన్స్ ఇవన్నీ. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఎవరిదైనా ఉంటే ఏమన్నా తెలియండి.
ఇమ్మనే తెలియండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, one rupee coin, one rupee coin two thousand eighteen, two rupees coin, old coins and old అంటే న్యూలో కూడా చాలా కొన్ని ఇయర్ ఉన్న కాయిన్స్ అయితే కావాలి. ఇది చూ ఇది వచ్చి ఫైవ్ రూపీస్ కాయిన్. ఇది చూడండి, ఈ వన్ రూపీ కాయిన్ అనేది ఇప్పుడు చాలా రేర్, పాత ఇది. దీని ఇయర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ కనిపిస్తుంది. ఇవన్నీ ఇప్పుడే కలెక్ట్ చేసుకున్న కాయిన్స్ అన్నమాట. ఇవన్నీ ఎవరైతే మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తారో వాళ్ళకి డైరెక్ట్గా మేము వాళ్ళకి మెసేజ్ చేసి ఫోన్ చేసి తీసుకుంటాము. ఇలాంటి వన్ రూపీ కాయిన్ చూడండి, సేమ్ సిరీస్ ఉన్న వన్ రూపీ కాయిన్ ఒకటి, రెండు. ఇంకా చూసుకున్నట్టయితే మా దగ్గర ఉన్నాయి, కానీ ఏంటంటే కొంచెం లేటెస్ట్ అనమాట. Nineteen ninety eight two thousand series ఉన్న కాయిన్స్ అనమాట ఈ వన్ రూపీ కాయిన్. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే తెలియండి, ఏమన్నా తీసుకుని చూడ ఎంత పాత కాయిన్ అది. ఇది పాతది, old old coin and new coin చూడండి ఇక్కడ ఎంత డిఫరెన్స్ ఉందో ఓల్డ్ న్యూకి. అట్లా చాలా అంటే చాలా కాయిన్స్ కావాలి. ఇది వచ్చేసి five paisa coin, five paisa five paisa coins కనిపిస్తున్నాయి కదా, వన్ టూ త్రీ, ఇంకా చాలా ఉన్నాయి ఫైవ్ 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 పైసా కాయిన్స్ వచ్చేసి. ఇది వచ్చేసి ఓల్డ్ టూ రూపీస్ నోట్. చూసిరా మీరు ఎప్పుడైనా ఇలాంటి ఓల్డ్ నోట్స్ ఎప్పుడైనా? ఈ ఓల్డ్ నోట్స్ ఉంటాయి మన మమ్మీ వాళ్ళ దగ్గర, మా తాతల దగ్గర, అమ్మమ్మ వాళ్ళ దగ్గర ఉంటాయి. వాళ్ళు దాచిపెట్టుకుంటారు, వాళ్ళకి యూజ్ అవుతుందని చెప్పి వాళ్ళకి ఎప్పుడో జమానాలో తెలిసి ఉంటుంది, మనకే తెలియదు. ఇలాంటి కాయిన్స్ ఎవరి దగ్గర ఉన్నా సరే తెలియండి. ఇంకో ఇట్లా అంటే మనకి ఎక్కడ సింబాల్స్ ఏం వచ్చినా సరే మీరు కాయిన్స్ అనేవి వృధా చేసుకోకుండా మీ దగ్గరనే పెట్టుకోండి. అవి చాలా అంటే చాలా యూజ్ అవుతాయి. ఇప్పుడు కాకపోయినా తర్వాత అయినా సరే, ఇప్పుడు మాకు ఇచ్చినా సరే అవే కాయిన్స్ మీ దగ్గర ఉన్నా సరే మీరు తర్వాత అయినా సరే ఫ్యూచర్లో మంచి రేట్కి అయితే సేల్ చేసుకోవచ్చు. ఇక టూ రూపీస్ మన చూసుకున్నట్టయితే ఈ టూ రూపీస్ దాంట్లో ఎన్ని వెరైటీస్ ఉన్నాయి చూడండి. ఇదొక వెరైటీ, ఇగో ఇదొక వెరైటీ. దీంట్లో చూసుకున్నారా, ఇదొక సింబల్, ఇదొక సింబాలిక్, ఇదొక సింబాలిక్, నేను ఇదొక సింబాలిక్, ఇవన్నీ టూ రూపీస్ కాయిన్స్ అనమాట. ఇగో one rupee, so one rupee seventy five year coins చూసుకుంటున్నారు కదా. ఇక్కడ ఒక టూ రూపీ కాయిన్, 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 ఇక్కడ ఒక టూ, ఇక్కడ వన్ రూపీది. అట్లా ఈ వన్ రూపీలో కూడా ఈ టూ రూపీస్ అంటేనే మీరు ఎన్ని వెరైటీస్ చూడండి. ఇక్కడ నా దగ్గరనే five type of varieties coins ఉన్నాయి టూ రూపీస్. ఇలా ఇవే కాకుండా ఇంకా చాలా అంటే చాలా ఉంటాయి. ఇది చూసుకున్నారా, ఫిఫ్టీ, ఇది వచ్చేసి ఫిఫ్టీ పైసా కాయిన్ ఇక్కడ కనిపిస్తుంది కదా, ఈ ఫిఫ్టీ పైసా కాయిన్. ఫిఫ్టీ పైసలు ఇక మీరు ఓల్డ్ కాయిన్ ఎప్పుడైనా చూసారా? ఇక నైన్ ఫిఫ్టీ రూపీస్ కాయిన్ అని మీకు టూ టైప్ ఆఫ్ కాయిన్స్ చూపిస్తున్నాను చూడండి. ఇది ఒక ఫిఫ్టీ పైసా కాయిన్, ఇది ఒక ఫిఫ్టీ పైసా కాయిన్. ఇట్లా ఓల్డ్ అండ్ న్యూ కాయిన్స్ మస్తు పరకు ఉంటుంది. మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాకు ఎంబడే తెలియండి. ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ అండ్ నోట్స్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎగ్జ్ ఫస్ట్ ఎగ్జాంపుల్ మాకు టెన్ పైసా కాయిన్, టెన్ పైసా ఇక్కడ మేము చూపించిన డిస్ప్లేనే కాకుండా మా దగ్గర ఇంట్లో కూడా చాలా ఉన్నాయి. నాకు nineteen sixty nine, nineteen seventy year ఉన్న కాయిన్స్ నాకు ఎక్కువ కావాలి కాబట్టి అవి డిస్ప్లేలో పెట్టి చూపిస్తున్నాను, ఎందుకంత రేర్ అండ్ కాయిన్స్ ఉన్నాను. మీరు చూసుకున్నట్టయితే వైష్ Vaishnavi Devi coin, five rupees Vaishnavi Devi coins ఉంటాయి. అవి కూడా మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే తెలియండి. ఇవి కూడా మాకు చాలా ఇంపార్టెంట్ ఈ వైష్ణవి దేవి కాయిన్స్ అనేటివి.
ఫైవ్ రూపీస్ కూడా చాలా డిఫరెన్స్ ఉంటాయి. ఇగో ఫైవ్ రూపీస్ కాయిన్, ఇగో ఫైవ్ రూ ఇది వచ్చేసి ట్వంటీ పైసా కాయిన్. మీరు ఎప్పుడైనా చూసారా ten twenty paisa lotus nineteen seventy one year? అంటే మీరు అర్థం చేసుకోండి, ఇది two thousand twenty four nineteen seventy one year ఉన్న కాయిన్ మన దగ్గర ఉంది. ఎందుకు ఇంతగానం పెట్టుకుంటున్నారంటే దానికి చాలా వాల్యూ ఉంటుంది అనమాట. అట్లా మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే తెలియండి, మేము తీసుకుంటాం వెంబడిని. ఇది కూడా చూ ఇది కూడా చూడండి, ట్వంటీ పైసా ట్వంటీ పైసాలో టూ టూ వెరైటీస్. ఇప్పుడున్న కాయిన్స్కి పాత కాయిన్స్ కూడా చాలా వెరైటీస్ ఉంటాయి. ట్వంటీ పైసా, ఇదొక ట్వంటీ పైసా కాయిన్, ఇదొక ఇదొక ట్వంటీ పైసా, ఇదొక ట్వంటీ పైసా. చూస్తున్నారు కదా, ఇది ట్వంటీ పైసానే, ఇది ట్వంటీ పైసానే. అట్లా ఈ twenty paisa coins, one rupee coins, ఎలాంటి కాయిన్స్ ఉన్నా సరే మీకు ఆ కాయిన్ ఏమైనా యూజ్ అనిపిస్తే, ఆ కాయిన్ వల్ల ఏమైనా యూజ్ అనిపిస్తే చెప్పేసేయండి, మాకు కామెంట్ చేయండి. ఆ కాయిన్ ఏందో డీటెయిల్స్ అవి తెలుసుకుంటారు మా టీం వాళ్ళు. ఆ కాయిన్ మీకు మంచి రేట్లకే ఇచ్చేస్తారు అన్నమాట. చూస్తున్నారు కదా, ఇక్కడ చాలా నోట్స్ అండ్ చాలా కాయిన్స్ ఉంటాయి. ఇవన్నీ ఇంకా మీకు అందరు ఎక్స్ప్లెయిన్ చేయొచ్చు దీనికి ఎంత వాల్యూ అవన్నీ. అట్లా ఏంటంటే నేను కలెక్ట్ చేసిన కాయిన్స్ మీరు అనుకుంటుండొచ్చు ఇవన్నీ ఫేక్ వీడియోస్, వీళ్ళు ఏం తీసుకోరు అని చెప్పేసి ఇలాంటి అన్ అందరు పెడుతుండొచ్చు, కానీ మేమైతే జెన్యూన్. ఇవన్నీ కాయిన్స్ అన్ని మేము బయటికి నుంచి కలెక్ట్ చేసాం అన్నమాట. ఇది ఫైవ్ రూపీస్ కాయిన్ ఎంత డెలికేట్ అంటే మీరు అసలు పట్టుకున్నా కానీ కనిపించేది coin. Five paisa five paisa coin nineteen ninety two year. అసలు ఇది ఎంత లైట్ వెయిట్ అంటే ఒక కాయిన్ ఒక అట్ట ముక్క అట్ట ముక్క లాగా మాదిరి ఉందన్నమాట. ఇలాంటి కాయిన్స్ చూస్తున్నారు కదా, ఫైవ్ పైసా ఫైవ్ పైసాలో నేను కాయిన్స్ కలెక్ట్ చేశాను తెలుసా. నేను చూపిస్తాను చూడండి. One two three four five five six seven, చూసారా, సెవెన్ అండ్ ఎయిట్. ఇది చూసుకున్నట్టయితే ఫైవ్ పైసా కాయిన్ ఎంత పాత ఇయరో ఈ కాయిన్ మొత్తం చెల్లా చెదరా ఎరిగిపోయింది, అయినా పెట్టుకున్నారు. ఇప్పటికి ఎన్ని రోజుల నుంచి దాచిపెట్టుకున్నారో మా వల్ల వాళ్ళకి యూజ్ అయింది. ఈ ఫైవ్ పైసా కాయిన్కి మేము వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ ఇచ్చి తీసుకున్నాం. ఈ ఫైవ్ పైసా కాయిన్ అంటే ఒక ఐదు పైసల కాయిన్కి వాళ్ళు వంద రూపాయలు అంటే ఏమైనా వాళ్ళకి ఇలా వాళ్ళకి నడవదు, అంటే ఎక్కడ పెట్టినా ఏ షాప్లోకైనా ఎవరు తీసుకోరు. ఈ ఫైవ్ పైసా కాయిన్కి మేము వాళ్ళకి హండ్రెడ్ రూపీస్ పే చేసి తీసుకున్నాం. చూశారు కదా, one two three four five six seven eight eight five rupees coins collect చేసాం. ఇట్లా ఏ కాయిన్స్ అయినా సరే ఓల్డ్ కాయిన్స్ ఏమైనా ఉంటే మాకు తెలియజేయండి, ఎమ్మెల్యే మా టీం మీకు మిమ్మల్ని కాంటాక్ట్ అవుతుంది. ఫైవ్ రూపీస్ కాయిన్ చూడండి, Mata Vaishno Devi coin, normal five rupees coin, ఇగో మెమోరియల్ అని చెప్పేసి ఇది ఒక కాయిన్ ఇప్పుడు వచ్చింది కదా. ఇవి డీటెయిల్స్ అవన్నీ ఏం చూసుకోలేమంట, మా టీం మొత్తం కలెక్ట్ చేసింది. అట్లా అని చెప్పేసి ఎక్స్ప్లెనేషన్కి కొంచెం లేట్ అవుతుంది. ఇట్లా ప్రతి ఒక్క ఫైవ్ రూపీస్ కాయిన్ ప్రతి ఒక్క సిరీస్లో చాలా చాలా వెరైటీస్ ఉంటాయి. ఆ ప్రతి ఒక్క వెరైటీ దేనికి ఒక దానికి పనిచేస్తుంది. అట్లా ప్రతి ఒక్క కాయిన్ పెట్టుకోవాలి, దేనికి ఒక దానికి వస్తుంది. అట్లా చూసుకున్నారు కదా ఫైవ్ రూపీస్. కొన్ని మాకు ఫైవ్ రూపీస్ అంటే ఏం ఇదేంటి అన్నీ సేమ్ ఉన్నాయి ఇవన్నీ తీసుకోవాలనుకుంటారు. సేమ్ సిరీస్ సేమ్ సిరీస్ ఉన్నాయని, అంటే సేమ్ అంటే గోల్డ్ గోల్డ్ ప్లేటెడ్ కాయిన్స్ కదా, ఇవి కూడా యూజ్ అవుతాయి అనమాట. తీసుకున్నాం, ఇక మా దగ్గర ఇవి కూడా ఉన్నాయి తీసేసుకోండి అని చెప్పేసరికి యూజర్ దగ్గర నుంచి ఇవన్నీ తీసుకున్నాం. ఇట్లా five rupees coins, five paisa coin, fifty paisa coin, ten paisa coin. Hi hello friends, welcome back to our channel. ఇక్కడ మీరు చూసుకున్నట్లయితే ఎన్ని ఓల్డ్ కాయిన్స్ మేము తీసుకున్నామో చూడొచ్చు. ఇవన్నీ కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉన్న ఇలాంటి ఓల్డ్ కాయిన్స్ అండ్ నోట్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే మాకు వెంటనే తెలియజేయండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మేము టెన్ పైసా కాయిన్స్ ఎన్ని అని తీసుకున్నామో చూడండి. ఇక్కడ చూసుకున్నట్టయితే మేము అన్ని టెన్ పైసా కాయిన్సే తీసుకున్నాము. మీ దగ్గర కూడా ఇలాంటి టెన్ పైసా కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే ఇంకా మాకు చాలా కావాలి. Ten paisa, five paisa, five rupees, two rupees. Back side ఏదైనా లోగో ఉంటే మాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. అంటే ఎలాంటి టైప్ అయినా సరే. ఫర్ ఎగ్జాంపుల్ ఇది చూడండి, ఈ కాయిన్ వచ్చేసి నైన్టీన్ సిక్స్టీ నైన్, ఇది వచ్చేసి నైన్ నైన్టీన్ సిక్స్టీ నైన్. ఇది చూసుకు ఇది చూసుకున్నట్టయితే ఇది చూసుకున్నట్టయితే twenty paisa coin. Twenty paisa coin అని చాలా చాలా డిఫరెన్సెస్ ఉన్నాయన్నమాట. ఇగో ఇది nineteen seventy, nineteen seven nineteen seven nineteen seventy, nineteen seventy one, nineteen seventy one, nineteen sixty eight, nineteen seventy one, nineteen sixty nine. Ten paisa కాయిన్స్లో చాలా ఇయర్స్, చాలా ఓల్డ్ ఇయర్స్ అవన్నీ మా దగ్గర ఉన్నాయి. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఉంటే తెలియండి, ఎంబన్నే మేము ఎంబన్నే తీసుకుంటాం అన్నమాట. చూసుకున్నట్టయితే నా దగ్గర నైన్టీన్ సెవెంటీ వన్ కాయిన్స్ చూడండి ఎన్ని ఇయర్ ఉన్నాయో. నైన్టీన్ సెవెంటీ వన్ అనే coins, nineteen seventy one year ఉన్న కాయిన్స్ మీ దగ్గర ఎవరి దగ్గర ఉంటే ఎంబడే తెలియండి. ఈ ఇయర్ ఉన్న కాయిన్స్ మాకు చాలా ఇంపార్టెంట్. ఎన్ని కాయిన్స్ ఉన్నా సరే మా కామెంట్ రూపంలో కామెంట్ చేయండి. చూసుకున్నట్లయితే మీరు చూడండి ఇక్కడ nineteen seventy one year, nineteen seventy, nineteen sixty eight, nineteen sixty nine, nineteen seventy, nineteen ninety one, nineteen seventy one, nineteen seventy one, nineteen sixty nine, sixty eight, seventy one. Almost నా దగ్గర ఉన్న కాయిన్స్ వచ్చేసి nineteen sixty five to nineteen seventy five వరకే ఉన్నాయి కాయిన్స్. ఈ nineteen sixty nine to nineteen seventy one వరకు ఉన్న కాయిన్స్ ఉంటే తెలియండి. టెన్ పైసా కాయిన్స్ చూడండి ఇక్కడ nineteen seventy one, nineteen seventy, sixty nine, sixty nine, sixty, sixty eight, sixty nine, sixty nine, sixty nine, seventy one, sixty eight, sixty nine, nineteen sixty nine. ఎందుకు ఇన్ని కాయిన్స్ అంటున్నాను? ఓల్డ్ కాయిన్స్. ఈ ఓల్డ్ కాయిన్స్ తర్వాత చాలా యూజ్ అవుతాయి. మీ దగ్గర ఉంచుకున్నా సరే ఒకవేళ మీకు ఏం యూజ్ కాకపోతే మాకైతే ఇచ్చేసేయండి, మేము తీసుకుంటాము. మీకు మంచి రీజనబుల్ ప్రైస్ ఇచ్చే తీసుకుంటాం అనమాట. ఈ ఓల్డ్ కాయిన్స్ అనేది ఎందుకు తీసుకుంటారో ప్రతి ఒక్కరు అంటే, ఇప్పుడు కాకపోయినా సరే ఫ్యూచర్లో అయినా సరే వీటితో చాలా యూస్ఫుల్ ఉంటుంది అన్నమాట. ఈ ఓల్డ్ కాయిన్స్ ఎవరి దగ్గర ఉంటే మాకు ఎమ్మనే తెలియండి. ఇంకా మా దగ్గర చాలా కాయిన్స్ ఉన్నాయి, చాలా కాయిన్స్ ఉన్నాయి చూడండి. మేము కలెక్ట్ చేసిన కాయిన్స్ ఎన్ని ఉన్నాయో. ఈ కాయిన్స్ ఒక్కొక్కటి ఒక్కొక్క దగ్గర నా సబ్స్క్రైబర్స్, నా వ్యూవర్స్ దగ్గర నుంచే తీసుకున్న ఈ కాయిన్స్ ఇవన్నీ. ఇలాంటి కాయిన్స్ మీ దగ్గర ఎవరిదైనా ఉంటే ఏమన్నా తెలియండి.
ఏమని తెలియండి. ఇక్కడ చూసుకున్నట్టయితే చూడండి, one rupee coin, one rupee coin two thousand eighteen, two rupees coin, old coins and old అంటే న్యూలో కూడా చాలా కొన్ని ఇయర్ ఉన్న కాయిన్స్ అయితే కావాలి. ఇది చూడండి, చూసుకున్నట్టయితే five rupees note, five rupees coin. ఇది వచ్చేసి నైన్టీన్ నైన్టీన్ హండ్రెడ్ సిరీస్ ఉన్న కాయిన్ అన్నమాట ఇది. ఇది వచ్చి ఫైవ్ రూపీస్ కాయిన్. ఇది చూడండి, ఈ వన్ రూపీ కాయిన్ అనేది ఇప్పుడు చాలా రేర్, పాత ఇది. దీని ఇయర్ వచ్చేసి నైన్టీన్ నైంటీ ఫైవ్ కనిపిస్తుంది. ఇవన్నీ ఇప్పుడే కలెక్ట్ చేసుకున్న కాయిన్స్ అన్నమాట. ఇవన్నీ ఎవరైతే మాకు కామెంట్ రూపంలో కామెంట్ చేస్తారో వాళ్ళకి డైరెక్ట్గా.